అమ్మమ్మ, ద్రౌపది, పాంచాలి ఒకే రాణికి రెండు పేర్లా? దాని వెనుక కథ ఏంటి?
అద్భుతమైన ప్రశ్న నా చిట్టి తారా. ఆ కథ వినాలంటే మనం భూతంలోకి ఒక వేగవంతమైన ప్రయాణం చెయ్యాలి. ఒకప్పుడు పాంచాలదేశాన్ని పాలించే దృఢమైన రాజు పేరు ద్రుపదుడు. ఆయన తపస్సులో ఒక పంతం దాగి ఉంది. ఆ కోరికను నెరవేర్చుకోవడానికి ద్రుపదుడు ఓ మహాయజ్ఞాన్ని చేశాడు. ఆ అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకాయి. యజ్ఞగుండంలో అగ్నిదేవుడి ఆశీస్సుతో ఇద్దరు పిల్లలు వెలుగులోకి వచ్చారు. ముందుగా శౌర్యంతో దృష్టద్యుమ్నుడు. ఆ తరువాత అదే అగ్ని నుంచి కాంతిమంతంగా వచ్చింది ఈ రాకుమారి. ఆమె తేజస్సు సూర్యుడికన్నా ఎక్కువ.
మునులు, ఋషులు అందరూ ఆమెకు నమస్కరించారు. ఆమె రంగు నలుపు ఎరుపు కలిసిన అద్భుత ఛాయ. అందుకే ఆమె పేరు కృష్ణ.
కాని పాంచాలి ఎందుకయ్యింది అమ్మమ్మా? దయచేసి చెప్పు.
తను పుట్టింది పెరిగింది తన తండ్రి పాలించిన ఆ గొప్ప దేశంలోనే. ఆ రాజ్యం పేరు నా బంగారు తల్లి, అదే పాంచాలం. అందుకే పాంచాల దేశపు రాజకుమారి కాబట్టి ఆమె ప్రపంచానికి పాంచాలిగా మారింది.